శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శుభోదయం. దేవీ నవరాత్రులు ఐదవ రోజు అమ్మ అలంకరణ. నేను బుజ్జమ్మ వచ్చేసాము అమ్మని మీకు చూపించడానికి, మీరు చూసి ఆనందించడానికి. చెప్పాను కదా, నాలుగు రోజులు కాళీ అమ్మ, మూడు రోజులు మహాలక్ష్మి అమ్మ, తర్వాత మూడు రోజులు శారదాంబ వస్తుంది. మేము ఈ విధంగా చేసుకుంటున్నాం ఈసారి నవరాత్రులు. ఎప్పట్లానే మా బంగారు కామాక్షి అమ్మ బుజ్జి బుజ్జిగా కూర్చొని చూస్తుంది, నన్ను ఎప్పుడు చూపిస్తుంది అందరికీ అని చెప్పి. చక్కగా రెడీ అయిపోయింది, దగ దగ దగమని మెరిసిపోతుంది, ముసి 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 నవ్వులు నవ్వుతుంది. ఎవరు? బంగారు కామాక్షి అమ్మ. ఇదిగో బుజ్జి తల్లి. ఏదో ట్రై చేశాను చీర అలంకరణ. అయితే పెద్దగా తీసేసుకున్నాను చీర, మరి ఇంకా వెనకాతలే మొత్తం అంతా దోపేశాను. చిన్నగా సరిపోయింది చీర, కానీ వెనకాతలంతా దోపేశాను. బేగా అయిపోయింది నిన్న అమ్మ అలంకరణ. ఇంకా బేగా అయిపోయింది అని చెప్పేసి ఇంకా అమ్మకు కూడా అమ్మదే బ్లౌజ్ పీస్ చుట్టేశాను కూర్చోబెట్టి నిన్న. చక్కగా తయారైపోయి ఈవిడ కూడా తయారైపోయింది చక్కగా. మహాలక్ష్మి అమ్మ. నేను యాక్చువల్లీ మహాలక్ష్మి అమ్మ కోసం ఎన్నిసార్లు దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నాకు దివాళీ వచ్చినప్పుడల్లా గుర్తొస్తూ ఉంటుంది అమ్మ. నాకు ఇలా మధ్యలో కూర్చోబెట్టుకొని అమ్మకి పూజ చేయాలి, దివాళీకి కొంచెం స్పెషల్గా ఉంటుందని, ఎక్కడ దొరుకుతుందా మంచి అమ్మ చక్కగా చిరునవ్వుతో ఉన్నది అని చెప్పి చాలా ట్రై చేశాను. అసలు ఎక్కడా అంత మంచిగా దొరికేవి కాదు, నాకు నచ్చేవి కాదు. అయితే ఈలోపు హిందీ భయ్య ఉంటాడు కదా మనకి ఫస్ట్లో అమ్మ ఫేస్ అది ఆయన దగ్గర తీసుకునేదాన్ని. అనుకోకుండా లాస్ట్ ఇయర్ ఒక అమ్మని పెట్టారు, వాళ్ళ స్టేటస్ చాలా బాగుంది అనమాట. అమ్మ బుల్లి అమ్మే, కాకపోతే అది పాప్ పిఓపి అదే పాప్ మెటీరియల్ అంటారు కదా, సీలింగ్ చేస్తారు కదా, ఆ మెటీరియల్తో చేసింది అమ్మ. సరేలా అని చెప్పేసి తీసుకుందామని అనుకున్నా. భయ్య కూడా సరే పంపుతానమ్మా, కొంచెం బిజీగా ఉన్నాను, ఖాళీ అయ్యాక పంపుతానన్నారు. అంతే, ఇంకా తర్వాత భయ్య పంపింది లేదు, ఏమీ లేదు. ఒక ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అడిగాను, ఇంకా తర్వాత అడగడం నాకే నచ్చలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఊరుకున్నాను. అయినా సరే అమ్మ ఇన్నేళ్ళకి చక్కగా ఇలాగొచ్చి కూర్చుందనమాట. ఇది నా స్నేహితురాలు పంపింది అమ్మని. చక్కగా తెల్లగా పాల తెలుపులో వచ్చింది అమ్మ ఇంటికి.
ఎప్పుడు దివాళీకి గుర్తొస్తుంది అమ్మ, మహాలక్ష్మి అమ్మ. అయ్యో అమ్మ ఉంటే బాగుండు, ఇలా మధ్యలో కూర్చోబెట్టుకుందునే అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసింది కదా, చక్కగా అలంకరణ చేసుకుంటుంది అమ్మ. అమ్మకు కూడా కొనాలి అన్నీని పాపం. ఆ చేతులకి కడియాలు లేవు, ఖాళీ అమ్మవే తీసి పెట్టేశాను అమ్మకి పాపం. ఆవిడేమో ఇవ్వదు. ఆ వెనక చేతులవి పైవి కనిపిస్తున్నాయి కదా ఉంచుకో, ఇంకా కింద రెండు చేతులు ఉన్నాయి కదా అవి జుత్తు లోపల ఉన్నాయి, సర్లే అవి ఇచ్చేయమ్మ అందాకలా అమ్మకి పెడతాను, కూర్చుంటుంది కదా పాపం చేతులు బోడిగా ఉన్నాయి అని అలాగో కష్టపడి నీకు కొత్త మళ్ళీ కొంటాలే అని చెప్పేసి తీసుకొని ఈ అమ్మకి పెట్టానన్నమాట. అది ఇంకా ఉండండి లైట్ వేసి చూపిస్తానే. ఇదిగో లైట్ వేశాను. అమ్మ కామాక్షి అమ్మ, బంగారు కామాక్షి అమ్మ. ఏది అమ్మ ఏది? ఇదిగో అమ్మ రెడీ అయిపోయింది. అప్పుడే ఐదవ రోజు వచ్చేసింది. అసలు ఎంత వేగా గడిచిపోతున్నాయో రోజులు. ఈమెమో చక్కగా ముస్తాబై కూర్చుంటుంది. అసలు ఎంత ఓపికో అమ్మకి నాకు అర్థం కాదు. అవన్నీ పెట్టుకొని అలా కూర్చుంటుంది. చాలా ఓపిక అమ్మకి మాత్రం. అవన్నీ మొయ్యొద్దు, మోస్తుంది, కూర్చుంటుంది, చూస్తుంది అలాగే. అందుకే చేతులు ఉండబెట్టవు నేను, వీళ్ళందరినీ ఇటు అటు తిప్పేస్తూ ఉంటా ఊరికనే, ఒక దగ్గరే ఏం కూర్చుంటారని చెప్పేసి. ఇంకా అయిపోయింది. ఇదిగో మన శివయ్య, దుర్గమ్మ చూసేశారు కదా ఇంక అందరినీ. ఈ రోజుకి ఇంతే దర్శనాలు అయిపోయాయి. మళ్ళీ రేపు మళ్ళీ రేపు వస్తాం మేము. ఇదిగో మణిద్వీపం. మా మణిద్వీపంలో అఖిలాండేశ్వరి, కామాక్షి అమ్మ, మీనాక్షి అమ్మ అన్నీ ఆమెనే. ఎన్ని అవతారాలు ఎత్తిందో అసలు. అమ్మకే బోల్డంత ఓపిక. అసలు అమ్మని చూసి నేర్చుకోవాల్సినవి ఎన్ని ఉన్నాయో. గట్టిగా పట్టుకోం కానీ అసలు అమ్మని చూసే చాలా నేర్చుకోవాలి. సరే అయితే ఇంకుంటా మరి.